హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో తక్కువ బడ్జెట్లో బ్యూటీ కేర్ అండ్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్కి సంబంధించిన బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అండ్ ఎవరు స్టార్ట్ చేసుకోవచ్చు అండ్ ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అనే అన్ని డీటెయిల్స్ వీడియోలో క్లియర్గా చూసుకుందాం. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Green Gen Naturals Private Limited అనే కంపెనీ వాళ్ళు రిస్క్ లేని గ్యారంటీ ఆదాయం గల బిజినెస్ మోడల్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. మార్కెటింగ్ అండ్ సేల్స్ అవసరం లేని రెగ్యులర్ ఆదాయం గల బిజినెస్ అవకాశాన్ని కల్పిస్తున్నారు. సో ఈ కంపెనీ వాళ్ళు కెమికల్స్ లేని herbal ayurvedic home care products మరియు కాస్మెటిక్ ప్రొడక్ట్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ మార్కెటింగ్ చేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో అన్ని ప్రొడక్ట్స్ తక్కువ నాణ్యత కలిగి విషపూరితమైన కెమికల్స్ ద్వారా తయారవుతున్నాయి కాబట్టి వీటిని వాడడం వలన చాలా రకాలైన ఆరోగ్య సమస్యలు మరియు శ్వాస సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికి ఆల్టర్నేటివ్గా ఈ కంపెనీ వాళ్ళు హెల్త్ మరియు ఎన్విరాన్మెంట్కి హాని కలిగించని ప్రొడక్ట్స్లను అందజేస్తున్నారు. సో ప్రస్తుతం ఈ కంపెనీ వాళ్ళు జిల్లా స్థాయిలో స్టాకిస్ట్ పాయింట్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ కొరకు అవకాశాలు కలిగిస్తున్నారు. స్టాకిస్ట్ పాయింట్ వారు లేదా డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వారు కేవలం స్టాక్ను మెయింటైన్ చేస్తూ డెలివరీ ఇస్తే సరిపోతుంది. స్టాకిస్ట్ పాయింట్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వారికి ఎటువంటి మార్కెటింగ్ చేయవలసిన అవసరం అయితే లేదు అని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. సో మరి సేల్స్ ఎలా అవుతాయంటే వీళ్ళ కంపెనీ తరపు నుండే సేల్స్ స్టాఫ్ని, సేల్స్ రిప్రజెంటెంట్ని అందించి వారికి శాలరీస్, అలవెన్సెస్, ఇన్సెంటివ్స్ కూడా కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. అయితే వాళ్ళు ప్రొవైడ్ చేసే ఈ మార్కెటింగ్ సేల్స్ స్టాఫ్ ద్వారా సూపర్ మార్కెట్లు, హోల్సేల్ షాప్ల నుండి డైరెక్ట్గా కస్టమర్ల నుండి ఆర్డర్లు తేవడం జరుగుతుంది. ఆర్డర్లన్నింటినీ స్టాకిస్ట్ పాయింట్ వారు మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వారు తగిన సమయంలో స్టాక్ని వారికి డెలివరీ ఇవ్వగలిగితే చాలు. అంతేకాకుండా అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో వంటి ప్రముఖ ఆన్లైన్ వెబ్సైట్స్ మరియు డిజిటల్ మార్కెటింగ్ పద్ధతి ద్వారా డైరెక్ట్గా కస్టమర్ల నుండి ఆర్డర్లు కూడా కంపెనీ వాళ్ళు తేవడం జరుగుతుంది. సో ఈ కంపెనీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో వాళ్ళ యొక్క ప్రొడక్ట్లను మార్కెటింగ్ చేస్తున్నారు. అయితే ఈ గ్రీన్ జెన్ అనే కంపెనీయే వాళ్ళ సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ని కలిగి ఉంది. సొంతంగా మార్కెటింగ్ సర్వీసెస్ని కూడా అందజేస్తుంది. ఈ కంపెనీ వారికి అన్ని రకాల గవర్నమెంట్ పర్మిషన్స్ అండ్ డాక్యుమెంట్స్ కలిగి ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళ కంపెనీలో తయారయ్యే ప్రొడక్ట్స్ ఏమున్నాయని ఒకసారి చూసుకుందాం. Herbal dish wash gel, herbal liquid detergent, herbal fabric conditioner, herbal floor cleaner, herbal toilet and bathroom cleaner. So natural and ayurvedic cosmetic ప్రొడక్ట్స్లో చూసుకుంటే ayurvedic hair shampoo, ayurvedic hair oil, ayurvedic body care oil, ayurvedic face and body wash, pimple care gel, skin lightening gel, lip care gel, face serum, ఇవన్నీ కూడా ఆయుర్వేదిక్ అనమాట. సో ఇప్పుడు స్టాకిస్ట్ పాయింట్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ ఎవరు తీసుకోవచ్చు అని చూసుకుందాం. ప్రస్తుతం ఏదైనా బిజినెస్ చేస్తున్న వారు లేదా కొత్తగా బిజినెస్ ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళు ఈ బిజినెస్ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవచ్చు. అండ్ జిల్లా కేంద్రంలో లేదా టౌన్లో ఉన్న వారు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇంకొకటి, పార్ట్ టైం పని చేస్తూ ఇతర బిజినెస్ అవకాశాల కోసం చూసేవారు ఎవరైనా ఈ బిజినెస్ ప్రారంభించుకోవచ్చు. ఇప్పుడు స్టాకిస్ట్ పాయింట్స్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్స్ స్టార్ట్ చేసుకోవాలి అంటే ఉండే రిక్వైర్మెంట్స్ ఏంటో చూసుకుందాం. కనీసం హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ నుండి వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ వరకు shop or godown or office కలిగి ఉండాలి. తర్వాత లేబర్ లైసెన్స్ని కూడా మీరు డెఫినెట్గా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ తర్వాత షాప్ పేరు, ఫర్మ్ పేరు మీద బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. ఆ తర్వాత అవసరాన్ని బట్టి మీరు జిఎస్టీ సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత బిల్లింగ్ కోసం తగిన బిల్ బుక్స్ కూడా మీ దగ్గర అవైలబుల్ ఉండాలి. సో స్టాకిస్ట్ పాయింట్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ వారి జిల్లాలో లేదా ఏరియాలో ఉన్న షాప్స్, హోల్సేలర్లకు, సూపర్ మార్కెట్లకు స్టాక్ని డెలివరీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్ బిజినెస్, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కస్టమర్ల నుండి వచ్చే ఆర్డర్లను తీసుకొని వారికి కూడా డెలివరీ ఇవ్వవలెను. కంపెనీ నుండి అన్ని రకాల మార్కెటింగ్ సపోర్ట్ను, అడ్వర్టైజ్మెంట్స్, బ్రాచర్లు, ప్రమోషన్లు వంటివి కంపెనీ చేయబడుతుంది. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ డీటెయిల్స్ చూసుకుంటే green gen naturals private limited company యొక్క స్టాకిస్ట్ పాయింట్ మరియు డిస్ట్రిబ్యూషన్ పాయింట్ తీసుకోవడానికి కనీసం మూడు లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ అమౌంట్కి కంపెనీ నుండి మీకు స్టాక్ అందజేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మీరు కంపెనీకి ఎలాంటి సెక్యూరిటీ డిపాజిట్ కూడా ఇంకా ఎక్స్ట్రాగా కట్టాల్సిన అవసరం అయితే ఉండదు. అంతేకాకుండా బిజినెస్ టర్నోవర్ పెరిగినప్పుడు, బిజినెస్ డెవలప్మెంట్ జరుగుతున్నప్పుడు పెట్టుబడి పెట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి. సో కంపెనీని తమ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వద్ద నుండి స్టాకిస్ట్ పాయింట్ వరకు కంపెనీ యొక్క ఖర్చుతో మెటీరియల్ని మీకు ట్రాన్స్పోర్టేషన్లో పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం వల్ల మీకు వచ్చే ప్రాఫిట్స్ ఎలా ఉంటాయో ఒకసారి చూసుకుందాం. స్టాక్ మెయింటైన్ మరియు డెలివరీ చేసేందుకు కంపెనీ నుండి ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ మార్జిన్ని అందజేయబడుతుంది. జిల్లా స్థాయిలో మరియు నియోజకవర్గ స్థాయిలో ఏ ఆర్డర్లు వచ్చినా కూడా వారికి డెలివరీ ఇస్తూ కంపెనీ యొక్క డెవలప్మెంట్ కొరకు తమ వంతుగా కృషి చేయవలెను. కంపెనీ యొక్క స్టాకిస్ట్ పాయింట్ లేదా డిస్ట్రిబ్యూషన్ పాయింట్ తీసుకొని పార్ట్ టైం పనిచేస్తూ నెలకి యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు గ్యారంటీగా ఆదాయం పొందవచ్చని కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. మరిన్ని వివరాలకు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాళ్ళ మేనేజర్స్ నంబర్స్కి ఇప్పుడే కాల్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ బిజినెస్ ఐడియా గురించి. మీకు గనక ఈ బిజినెస్ ఐడియా నచ్చితే ఈ కంపెనీ వాళ్ళని డైరెక్ట్గా కలిసి వాళ్ళతో మాట్లాడి మీకున్న డౌట్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర క్లారిఫై చేసుకుని వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు లైవ్గా చూసి ఆ తర్వాత మీకు బిజినెస్ మోడల్ అంతా అర్థమైతేనే మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇలాంటి బిజినెస్ ఐడియాస్ కోసం లేదా కొత్త బిజినెస్ ఐడియాస్ వేరే ఏదైనా కావాలి అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, take care.